Mukunda jewellers వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
రాజమౌళి అనే ఒక మనిషి మన తెలుగు సినిమాలో ఉండడం నిజంగా చెప్పాలంటే భారతదేశం గర్వించదగ్గ దర్శకుడు, మన ఇండియా చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా అవతార్ చూస్తున్నాం, ఏ హాలీవుడ్ డైరెక్టర్. ప్రతి దేశంలో హాలీవుడ్ సినిమాలు రన్ అవుతూ ఉంటాయి. మరి మన తెలుగు సినిమాలు ఎందుకు రన్ అవ్వకూడదు అన్న ఆలోచన వచ్చి జపాన్, చైనాలో కూడా తన బాహుబలిని రిలీజ్ చేసి, ట్రిపుల్ ఆర్ని రిలీజ్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఒక ఇతను కూడా ఒక డైరెక్టర్ ఉన్నాడు అనేలాగా గుర్తింపు తెచ్చుకున్నాడు. నెక్స్ట్ మన తెలుగు సినిమా అంటే ఇప్పుడు మనం కొరియన్ సినిమాలు చూస్తున్నాము, ఆ సినిమాలు చూస్తున్నాము అంటాను కదా, అలాగే మిగతా మిగతా దేశాల్లో కూడా ఒక ఇండియన్ సినిమా చూసాము అనే ఫీలింగ్ కలుగుద్ది. ఇండియన్ సినిమాల్లో కూడా తెలుగు సినిమా లాంగ్వేజ్ అర్థమైనా కాకుండా ఏదో రకంగా పెట్టుకొని చూస్తున్నారు. అది రాజమౌళి చేసిన పుణ్యమే అని చెప్పుకోవాలి. అంటే ఇప్పుడు మనకి మీరు ఎలాగైతే నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్లలో డిఫరెంట్ డిఫరెంట్ సిరీస్ని డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో చూస్తూ ఉంటారో, అలాగే వేరే వేరే వాళ్ళు కూడా మన తెలుగు సినిమాలు కానీ తెలుగు వెబ్ సిరీస్ని కానీ వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్లో పెట్టుకొని చూస్తూ ఉన్నారు. అది కూడా రాజమౌళి వల్లే సాధ్యమైంది. ఇప్పుడు ఆయన గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే మహేష్ బాబుతో చేయబోయే సినిమా వారణాసి టైటిల్ అని అందరూ అంటున్నారు. బట్ గ్లోబ్ ట్రోటర్ అనేది వీళ్ళు అఫీషియల్గా ఒక ట్యాగ్ లైన్తో, హ్యాష్ ట్యాగ్తో వెళ్తున్నారు. దీని నుంచి పృథ్వీరాజ్ సుకుమారన్ది ఒక లుక్ రిలీజ్ అయింది, పోస్టర్. నాకు ఆయన్ని మెచ్చుకుంటూ రాజమౌళి ఒక ట్వీట్ చేశాడు. ఎప్పుడైతే ఆ పోస్టర్ రిలీజ్ అయిందో దాని మీద ట్రోల్స్. సెవెంత్ సెన్స్లో సూర్య కూడా ఇలాగే ఉండేవాడు వీల్ చైర్ పైన, లేదు వివేక్ ఒబేరాయ్ ఇలా ఉండేవాడు, లేదంటే క్రిష్ ఇలా ఉండేవాడు, ఇట్లా డిఫరెంట్ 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 ట్రోల్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. పోస్టర్ని చూసే ఎందుకు ఆత్రం, మీకు ఆగట్లేదు, సినిమా వచ్చే వరకు ఆగండి అని రాజమౌళి కానీ మహేష్ బాబు కానీ వాళ్ళ అభిమానులు అంటున్నారు. ఇప్పుడు దాంట్లో ఏముందంటే నడవలేని స్థితిలో పృథ్వీరాజు ఉంటూ ఒక వీల్ చైర్ పైన, ఆ వీల్ చైర్ ఏమో దాని 4 చేతులు ఉన్నాయి, రోబోటిక్ చేతులు, అంటే అవే అన్ని పనులు చేసే అర్థమైపోతుంది అవే అన్నీ చేస్తాయని. ఒక భారీ యాక్షన్ ఎపిసోడ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న చెట్లు అవన్నీ చూస్తుంటే సో ఇది ఒక యాక్షన్ అడ్వెంచరస్ ఫిలిం అని అర్థమైపోతుంది. అంతకుముందు కూడా మహేష్ బాబుతో సింహం మీద చేసిన కొన్ని షార్ట్స్ అవన్నీ కూడా బయటికి వచ్చాయి. అది చూసినప్పుడు కూడా ఏదో అనుకున్నారు. సో మొత్తానికి మీరందరూ ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నారు? 15th ఒక ఈవెంట్ పెట్టి టైటిల్ ఏంటి, ఇదేంటి ఇదేంటి, స్టోరీ మేము ఎలా తీయబోతున్నాము ఏంటనేది చెప్తానని రాజమౌళి గారు 15th 1,00,000 మందితో భారీ ఈవెంట్ ప్లాన్ చేశాడు. పెద్ద సెట్ వేస్తున్నారు, ఆల్రెడీ ఆ నిర్మాణం దశలో ఉంది రామోజీ ఫిలిం సిటీలో.
తర్వాత ప్రియాంక చోప్రాని దీంట్లో హీరోయిన్గా తీసుకున్నారు. సో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ఈ ముగ్గురు కాంబినేషన్లో రాబోతున్న సినిమా ఇది. చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి 120 లాంగ్వేజెస్లో రిలీజ్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ పోర్చుగీస్, ఇంకా అన్ని లాంగ్వేజ్లు, ఒకటి కాదు రెండు కాదు ఎన్ని చెప్పను, గ్రీస్ అన్నిట్లోనూ రిలీజ్ చేస్తున్నారు. సో ఒక తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడికో వెళ్తే అందరూ చూడగలరు అంటే అది రాజమౌళి పుణ్యమని అని చెప్పుకోవాలి. ఈ సినిమా తర్వాత మహేష్ బాబు గ్లోబల్ స్టార్ అయిపోతాడు, నెక్స్ట్ రాజమౌళి గ్లోబల్ డైరెక్టర్ అయిపోతాడు. సో అట్లా ఆ గ్లోబల్ మార్కెట్ని మైండ్లో పెట్టుకొని వీళ్ళు ఒక మంచి సినిమాని అయితే తీస్తున్నారు. అండ్ 15th ఉంది ఈవెంట్. అండ్ పృథ్వీరాజ్ లుక్ను చూసి మాత్రం రకరకాల ట్రోల్స్ ఏం చేయకండి, ఇది అందులో ఉంది, ఇందులో ఉంది, ఎందులో ఉంటే ఏముంది, అసలు ఆ సినిమాలో ఏముందో తెలుసుకోవడానికి కదా మనం సినిమా చూస్తాం. అండ్ ఓవరాల్గా వీలైనంత వరకు రాజమౌళి కథను ముందే చెప్పేస్తాడు ఇలా ఉంటుంది అని, ఎందుకంటే పిచ్చి పిచ్చి అంచనాలన్నీ పెంచుకొని ఏవేవో ఊహించుకొని రాకుండా. ఈ సినిమా నన్ను అడిగితే గ్లోబల్ రికార్డ్స్ని అయితే ఖచ్చితంగా బ్రేక్ చేస్తుంది. ఈవెన్ ఆస్కార్ బరిలో నిలిచినా కూడా ఆశ్చర్యం లేదు. Thank you so much.